హాయ్ హలో ఫ్రెండ్స్, మేము సాయిబాబా టెంపుల్కి వచ్చామండి. మీరు ఎప్పుడు ఇలాంటి డెకరేషన్ చూసి ఉంటారండి. చూడండి, సాయిబాబాని, వినాయకుడిని, అమ్మవారిని అందరిని ఎంత బాగా అలంకరించారు. ఆ లైటింగ్ కూడా సూపర్గా ఉందండి. మీరు కూడా చూస్తారని వీడియో తీశాను. చూడండి, వినాయకుడు, సాయిబాబా ఎంత బాగా కనపడుతున్నారు.
తర్వాత మీ తీర్థం తీసేసుకోండి, ఓకేనా?
ఇది పైన అండి, ఇందాక కింద చూసాం కదా బాబా గారిని, ఇది పైన అండి. పైన అందరూ దేవాదేవతలు అందరూ ఉంటారండి. మొత్తం అందరినీ ఇలాగే అలంకరించారండి. అన్ని ఆలయాల్లో ఇలానే ఉన్నాయి. అయ్యప్ప స్వామి అందరూ చూసి మీరు కూడా తరించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారిని కూడా చూసారు కదండి, ఎంత అందంగా రెడీ చేశారో. వీరభద్రస్వామి ఆలయం, భద్రుడు, వీరభద్రుడు, కాళికాదేవి ఆలయం, కాళీమాత అండి. ఇలాంటి ఆలయాలన్నీ ఎక్కువ చోట్ల పెట్టరండి. ఇదైతే నిడదవోలు దగ్గరలో ఉందండి. అమ్మవారు ఉన్నారు కదండి, కోటసత్తెమ్మ నిడదవోలులో వెలిసారండి. అక్కడ పక్కనే సాయిబాబా టెంపుల్లోనండి ఇదంతా. మీకు నచ్చితే దర్శించుకోండి మర్చిపోకుండా.
మీరు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్ళినప్పుడు దర్శించుకోండి.
పక్కనే ఉంటుందండి సాయిబాబా టెంపుల్. కిందేమో సాయిబాబా ఉంటారు, పైన అన్ని ఫస్ట్ ఫ్లోర్ అండి. మొత్తం పైన అందరూ ఇలా దేవాదేవతలు అందరూ ఉంటారండి. చాలా అందంగా ఉంది. మీరు వెళ్ళినప్పుడు దర్శించుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి మన వీడియో. ఇవాళ వీడియో చూసారు కదండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తే అందరికీ వెళ్తుంది. Thank you friends.